జరపడం జరిగింది. మరి ఈరోజు మరి ఇండియా సుభిక్షంగా ఉందంటే కారణం సైనికులు, వీర జవాన్లు. మరి అటువంటి వీర జవాన్ల యొక్క త్యాగ ఫలితమే ఈ రోజు మనం ఇక్కడ సుఖ సంతోషాలతో బతుకుతున్నాం. మరి ఈ రోజు మరి మురళీ నాయక్ గారు ఈ యొక్క యుద్ధంలో అసూలు బాయటం చాలా ఆ, బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ రోజు మనం నిజమైన హీరోల్ని చూస్తున్నామంటే ఎవరంటే నిజమైనటువంటి సైనికులు వీరే. దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి వీళ్ళని మనం ఆ, ఓకే ఇలాంటి ఈ- వాళ్ళని మన హీరోలుగా చూడాలి కానీ ఎవరో ఆ, ఆ, సినిమా హీరోల్ని మరి హీరోలుగా చూడటం అన్నది చాలా గౌరవ దౌర్భాగ్యమైనటువంటి విషయం. మరి ఈరోజు ఈ యొక్క అతి చిన్న వయసులో ఇరవై మూడు ఏళ్ల స- వయసులో మరి దేశం కోసం తన యొక్క ప్రాణాలని త్యాగం చేసి మరి వీర ఆ, మరణం పొందినటువంటి ఈ యొక్క ఇలాంటి సైనికులు మన దేశానికి చాలా అవసరం. కాబట్టి సోదరులారా, మరి ఇక ముందు కూడా మన యొక్క భారతదేశం చాలా సుభిక్షంగా ఐకమత్యంగా ఉండాలని, మత సామరస్యంతో ముందుకు వెళ్ళాలని, మరి పాకిస్తాన్కి తగినటువంటి గుణపాఠం మన సైనికులు తప్పకుండా చెబుతారని మరి ఆశిస్తున్నాం. మరి ఈ రకమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించినందుకు మరి ఈ యొక్క నిర్వహణ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున్న నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నా యొక్క మాటలు ముగిస్తున్నాను. జై భారత్, జై జై భారత్.
నశించాలి.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, మురళీ నాయక్. నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, మత సామరస్యం.
నశించాలి. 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 వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జోహార్. అమర హే, అమర హే.